Hi friends, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి కదంబం. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఏడవ రోజు పెట్టే ప్రసాదం కదంబం. ఈ కదంబాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక అరకప్పు కందిపప్పును తీసుకుని నానబెట్టుకోవాలి. ముందుగా మనం కందిపప్పును నానబెట్టుకోవడం వల్ల అది తొందరగా ఉడుకుతుంది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. కందిపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన ఉంచాలి. ఇప్పుడు ఒక కప్పు రైస్ని వేసుకోవాలి. పప్పు అరకప్పు వేసాం కాబట్టి రైస్ ఒక కప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు పప్పుని రైస్ని కలిపి మనం ఒక కప్పు రైస్ వేసాం కదా, నాలుగు కప్పులు వాటర్ని వేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసి స్టవ్ మీద పెట్టండి. సాంబార్ రైసు కాస్త మెత్తగా ఉంటేనే బాగుంటుంది, మెత్తగా ఉడికించుకోవాలి. మీరు సాంబార్ రైస్ని కుక్కర్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మూడు విజిల్స్ అయితే సరిపోతాయి. చూడండి, రైసు పప్పు ఉడికిపోయింది. రైస్ ఈ విధంగా ఉంటే బాగుంటుంది. సాంబార్ రైస్ని ప్రిపేర్ చేసేటప్పుడు మనకి నచ్చిన కూరగాయల్ని వేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే వంకాయ, బెండకాయ, ఆనపకాయ, బీరకాయ, క్యారెట్ వీటిని వేస్తున్నాను. నా దగ్గర అందుబాటులో ఉన్నవి నేను వేస్తున్నాను. మీరు మీకు నచ్చినవి ఇంకా ఎక్కువగా కూరగాయలను వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసి కొద్దిగా వాటర్ని వేసి ఉడికించండి. ఈ ముక్కలు ఉడికిన తర్వాత రైస్లో వేసేసేయండి. ముక్కలు ఉడికిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని కూడా రైస్లో వేసేసేయండి. ఇంకా దీనిలో నిమ్మకాయ సైజు అంతా చింతపండు రసాన్ని, టేస్ట్కి సరిపడా సాల్ట్ని, టూ టేబుల్ స్పూన్స్ సాంబార్ పొడి, కాస్త కరివేపాకును వేసి ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. కాస్త కరివేపాకును కూడా వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. కూరగాయ ముక్కల్ని కోసేటప్పుడు కాస్త పెద్ద ముక్కల్నే కొయ్యండి, చిన్నగా కోస్తే ఉడికిపోయి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు రైస్లోకి పోపును ప్రిపేర్ చేసేద్దాం. ఇప్పుడు ఒక పోపు గిన్నెలో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ ఇంగువను వేసి వేయించండి.
సాంబారు రైస్లోకి తాలింపు నేతితో పెడితే కమ్మగా బాగుంటుంది. ఇప్పుడు ఈ పోపును రైస్లో వేసేసి పైన కాస్త కొత్తిమీర తురుమును కూడా వేసుకోండి. అంతేనండి, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఏడవ రోజు పెట్టే ప్రసాదం కదంబం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.